హైటెక్ సిటీ, Madhapur, Kukatpally, మియాపూర్, అలాగే ఇటు మనం చూసుకున్నట్లయితే బోరబండ, మోతినగర్, ఎస్ఎన్ఆర్ సంబంధించి కూడా సౌత్ సెంట్రల్ అయితే శుభవార్త చెప్పింది. ఏదైతే Sankranti పండుగ సంబంధించి కూడా 16 ట్రైన్లను అయితే హైటెక్ సిటీ రైల్వే స్టేషన్లో ఆపనున్నట్లయితే సౌత్ సెంట్రల్ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, నర్సాపూర్ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, కాకినాడ కావచ్చు, బీదర్ కావచ్చు, అలాగే ఇటు ముంబై కావచ్చు, ఈ ట్రైన్స్ అన్నీ కూడా ఎక్స్ప్రెస్లు అన్నీ కూడా ఇక్కడ ఆగుతాయని చెప్పేసి కూడా సౌత్ సెంట్రల్ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, మామూలుగా అయితే ఈ ఎక్స్ప్రెస్లు అన్నీ కూడా అటు కాచిగూడ కావచ్చు, చెర్లపల్లి కావచ్చు, సికింద్రాబాద్లో కావచ్చు. అయితే సికింద్రాబాద్లో తక్కువ అవుతున్నప్పటికీ కూడా ఇటు చెర్లపల్లి అలాగే కాచిగూడలో అయితే ఎక్కువ ట్రైన్స్ అవుతాయి, బేగంపేటలో కూడా అవుతాయి. అయితే ఈ హైటెక్ సిటీకి సంబంధించి కూడా ఈ మధ్య అయితే ప్రయోగాత్మకంగా దసరా, దీపావళి సందర్భంగా కూడా ఇక్కడ కొన్ని ట్రైన్లను ఆపడం జరిగింది. ఇప్పుడు Sankranti పండుగ సందర్భంగా కూడా ప్రయాణికుల సౌకర్యార్థం కూడా ఇక్కడ ఆ ట్రైన్లను కూడా ఆపుతామని చెప్పేసి కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ నేపథ్యంలో 16 ట్రైన్లు అయితే ఇక్కడ ఆగున్నాయి Sankranti పండుగ సంబంధించి. ఎందుకంటే హైటెక్ సిటీ ఏరియాలో చాలామంది ఇక్కడ ఉంటారు, ముఖ్యంగా ఏపీకి చెందిన వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది ఉన్న నేపథ్యంలో అయితే ఏపీ నుంచి చాలా ట్రైన్స్ హైదరాబాద్ వస్తుంటాయి. ఈ నేపథ్యంలో వాళ్ళు ఎక్కడో చెర్లపల్లి దిగి రావడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో అయితే 16 ట్రైన్లకు సంబంధించి కూడా ఇక్కడ హాల్టింగ్ ఉంటుందని చెప్పేసి కూడా సౌత్ సెంట్రల్ అయితే ప్రకటించింది. ఇది ప్రయాణికుల శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది కేవలం Sankranti పండుగ సందర్భంగా మాత్రమే అని చెప్తున్నారు. అంటే Sankranti సంబంధించి కూడా 5 to 6 days మాత్రమే ఈ ట్రైన్లో ఆపుతామని చెప్పేసి కూడా సౌత్ సెంట్రల్ చెప్తుంది. అయితే ఆ తర్వాత కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ట్రైన్లు ఆపడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా సౌత్ సెంట్రల్ అయితే ఒక ఆలోచన ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.